నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలు చూసుకుందాం. దీనికి సంబంధించి ఒక విషయాన్ని మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. అదేంటంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి అన్నది. ఇంకోటి ప్రజలు కూడా నమ్మిండ్రు, కాంగ్రెస్ పార్టీ మాటిస్తే ఖచ్చితంగా అమలు చేస్తుంది అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. నమ్మిర్రు, కాంగ్రెస్ పార్టీ కోటేసారు. కానీ మా నమ్మకాన్ని వమ్ము చేసిరు అని చెప్పేసి అక్క చెల్లెళ్ళంతా అడుగుతా ఉన్నారు. మా ఇరవై ఐదు వందలు ఇస్తామన్నావా, ఎప్పుడు ఇస్తామని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మాకు ఇరవై వందలు ఇస్తాను, ఎప్పుడు ఇస్తామని చెప్పేసి అడుగుతాను. ఎందుకంటే మేనిఫెస్టోలో మీరు చెప్పిండ్రు, మీకు కంపల్సరీ మీ వచ్చి మేము అమలు చేస్తామని చెప్పేసి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే మరి మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తుందని చెప్పేసి ప్రజలు నమ్ముతారు, నమ్మిండ్రు కూడా. అందుకని ఓటేసి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు రెండున్నర రెండు సంవత్సరాల పైచీలకు అవుతుంది, కనీసం అటు పక్క మీరు చూస్తలేరు అనేది వాళ్ళ ఆవేదన. మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజల అక్కజల్ల పక్షాన మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇక ఊళ్ళల్లో కాంగ్రెస్ నాయకులకు సుప్పలు చూపెడతారా, మున్సిపాలిటీ పరిధిలో కూడా అట్నే చూపెడతా ఉన్నారు. ఎక్కడెక్కడ మహిళలు నిలదీస్తూ ఉన్నారు. వాళ్ళు నిలదీస్తూ ఉంటే వీళ్ళకి చెమటలు కారుతాయి అని చెప్పేసి అక్క చెల్లెలు అంటూ ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా మహిళలు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా నిజ నిరూపించి చూస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన ఆమె ఖచ్చితంగా ఇంట్లో కూడా సమాధానం చెప్తారు, ఏ ఏందా ఇది చేస్తా అన్నాడు, ఓటేయాలి అని చెప్పి చెప్పేటువంటి సందర్భం ఉంటుంది. కానీ ఈరోజు నిలదీస్తూ ఉంటే వాళ్ళ నిలదీతకు మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఇస్తానటువంటి ఇరవై వందలు ఇవ్వగానే ఎందుకు ఇస్తలేరు సార్? మంత్రులను ప్రశ్నిస్తారు. బతుకమ్మ చీరలు అప్పుడే పంచితే ఎప్పుడు పంచాలా బతుకమ్మ చీరలు అని చెప్పేసి ఒక పేరు పెట్టి ఇక బతుకమ్మ చీరలకు ఇందిరమ్మ చీరలు అని పేరు పెట్టిరు. అదేమో బతుకమ్మ పండుగ అప్పుడు ఇస్తే వాళ్ళు సుఖ సంత మంచిగా సంతోషంగా జరుపుకుంటారని చెప్పేసి అన్నారు. అప్పుడైతే అయిపోయేదానికి ఇప్పుడేమో మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో అక్కడ ఇస్తే, ఇక్కడనేమో మున్సిపాలిటీ వచ్చింది కాబట్టి మున్సిపాలిటీ ఈ కార్పొరేషన్ పరిధిలో ఏమో ఇక్కడ ఇస్తామని చెప్పేసి అంటే అప్పుడైతే కాదైనా ఇప్పుడు ఎలక్షన్లు కాగానే మాకేదో ఏదో ఉద్ధరించినట్టుగా, లేకపోతే మీరు ఇవ్వకపోతే మేము కట్టుకునేట్టుగా ఇప్పుడు ఇస్తారు, మీరు ఇచ్చేటువంటి ఆమె ఇయ్యరు అని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. అప్పుడేమో పంచాయతీ ఎన్నికలకు చీరలు పంచిండ్రు, ఇప్పుడేమో మున్సిపల్ ఎన్నికలకు జరుగు పంచుతా ఉన్నారు. ఇక జరిగిపోయి ఇక ఇక ఎలక్షన్లు అయిపోదాం, ముఖం చూసే సందర్భం లేదు. మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు మళ్ళీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎలక్షన్ వచ్చినా మా ముందుకు వస్తారు. ఇక మా ఆమెను ఫస్ట్ నెరవేర్చండి, ఇప్పుడు నిలదీస్తామని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు.
ఇక కొన్ని కొంతమంది మహిళలు అయితే అంటా ఉన్నారు, ఇక ఇరవై ఐదు వందలు అయితే ఇస్తేనే వాళ్ళ కోట్లు వేయాలి, లేకపోతే ఇవ్వద్దు అని చెప్పేసి అంటారు. మరి ప్రభుత్వం ఏ దిశగా అడుగులు వేస్తారో చూడాలి. మున్సిపల్ ప్రాంతాలలో ఈ చైతన్యం ఇప్పుడు వస్తూ ఉన్నది. ఆ మున్సిపాలిటీ పరిధిలో ఖచ్చితంగా ఇరవై ఐదు వందలు అమలు చేసిన అమలు చేస్తానని మాట ఇచ్చిండు కదా, ఆ మాట ఇచ్చిన వాళ్ళకి అది అమలు చేస్తే మాత్రం ఓటేయాలి, లేకపోతే మాత్రం ఈసారి కర్రు వాసి కర్రు కాల్చి వాత పెట్టే విధంగా వాళ్ళు ఆలోచిస్తారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక ఇప్పుడు ఎలక్షన్లో ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఎలక్షన్ రావాలి, కొన్ని వీళ్ళు హామీలు ఇచ్చిండ్రు, అవి అమలు చేయాల్సి వస్తుందని హడావుడికి ఎలక్షన్ పోతారని చెప్పేసి అంటా ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక ఈ దెబ్బకు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అంతా ఉక్కిరి బిక్కిరి ఏ ఏ సమాధానం చెప్తారు వాళ్ళకి? ఇప్పుడు పోయి ఊళ్ళలో ఆ డివిజన్లలో పోయి ఏ సమాధానం చెప్పాలి? ఎట్లా పైసలు పంచుతారనుకో అది న్యాచురల్ జరిగేదే, కానీ అడుగుతారు కదా, ఆమె ఆమె ఈ ఆమె అని అడుగుతారు కదా, ఏమైందా మా ఇరవై వందలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి అడుగుతారు కదా అని చెప్పేసి భయపడతా ఉన్నారు. ప్రభుత్వం కూడా దిశగా అడుగులాలి. ఇక వికలాంగులు అయితే పోరాటం చేస్తూ ఉన్నారు. ఏందయ్యా మాకు ఆరు వేలు ఎప్పుడు ఇస్తారు సార్, మీరు ఆరు వేలు ఇస్తా ఉన్నారు, మీరు మేనిఫెస్టోలో పెట్టినారు, ఆరు వేలు ఎప్పుడు వాళ్ళు యుద్ధాలు చేస్తారు. మరి హామీలన్నీ పక్కకు పెట్టి ఏదో చిన్న తాత్కాలికంగా ఉపశమనంగా ఏదో చీరలు పంచడమా, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయడమా చేసేసి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారని ప్రజలు అంటారు. ఖచ్చితంగా దీనిపై మీకు చిత్తశుద్ధి ఆ దిశగా అడుగులేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళకి ఇస్తే ఆమె అమలు రెండు సంవత్సరాలు అవుతాం సార్, ఎప్పుడు అమలు చేస్తారు? ఇక గట్టిగా ఇంకొక రెండు సంవత్సరాలు అయిపోతే తర్వాత ఎలక్షన్ హడావుడి ఉంటుంది, ఇక లోటు బడ్జెట్ అని కూడా పోతారు. ఆమె మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తూ ఉంటారు. మళ్ళీ గతంలో గత ప్రభుత్వాలు గట్టిగా చేసినా కుప్పకూలిపోయినాయి. మరి ఇప్పుడు మహిళా లోకం అంతా, నారీ శక్తి అంతా ఎదురు చూస్తూ ఉన్నది, ఎలక్షన్ వచ్చినా ఇప్పుడు పట్టుపట్టాలని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ప్రభుత్వము మీకు సాధ్యమైనంత హామీలు వేయండి, ఏ ఎవరైనా కానీ మీకు సాధ్యమైన హామీలు వేయండి. ఏదో తప్పించుకోవడానికి, ఏదో గెలిచి సీటు పైన కూర్చోవడానికి, ఏదో లోకాన్ని ఉద్ధరిద్దామని చెప్పేసి మీరు వచ్చిన హామీలను ఇవ్వకండి. దానివల్ల ప్రజలను ఆగమాగం చేయ చేయొద్దని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. మహిళా లోకమా ఒకసారి ఆలోచించాలి, మీరు అంతా మీ చేతిలోనే ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఇంకోటి, అమ్ముడుపోయే సమాజం నుంచి బయటపడాలి. ఈరోజు ఓటర్లంతా అమ్ముడుపోయే సమాజంలో ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి సమాజం నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పైసలు పట్టుకొని ఓ ఆగం ఆగం అవుతారు, పైసలు లేకపోయినా వెళ్ళే ఇప్పుడు క్వార్టర్ తాగుతాడు, ఓటు వేసి వస్తాడు, నాలుగు వేలు తీసుకుంటాడు, ఓటు వేసి వస్తాడు. మరి అభివృద్ధి ఎక్కడ పోతుంది, పిల్లల భవిష్యత్తు ఎక్కడ పోతుంది, ఆ డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఎక్కడ పోతుంది, పారిశుద్ధ్యం అంతా ఎక్కడ పోతుంది? ఇది ఆలోచించకుండా అమ్ముడు పోయే సమాజం నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం.